హాయ్ ఫ్రెండ్స్, ఇది రాపర్తి గొరికండి కాలువ. మన ఏలేరుప్రాజెక్టు వదలడం వల్ల రాపర్తి గొరికండి ఉధృతి చూడండి. ఇవన్నీ ఊడుపు చేలు ఏ రకంగా మునిగిపోయినాయి చూడండి. ఇదేమో మన పిఠాపురం టు ధర్మవరం హైవేకి వేసిన సింగిల్ రోడ్డు ఇది. ఇప్పుడు ఈ రోడ్డు మీద ఉంది మన బండి అయితేనే. ప్రస్తుతం అయితే ఈ రోడ్డు నుంచి రాకపోకలన్నీ బంద్ చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో రోడ్డు అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆపేశారండి ఇది. మరిన్ని వివరాలు మన జోల శివనారాయణ గారు మీకు అందజేస్తారు లైవ్లోనే. చెప్పండి శివనారాయణ గారు.
చెప్పడానికి ఏముంది సార్, కళ్ళ కట్టినాడు అన్న కనపడుతుందండి. ఇది సుమారుగా 5 నుంచి 6 ఎకరాల పొలం ఊడ్చానండి. బోరువన భార్య పిల్లల కుటుంబం కూడా ఇవాళ రోడ్డును పడ్డారు. ప్రభుత్వం వెంటనే తక్షణమే మరి నాకు న్యాయం చేయాలని మీ తరపున ప్రభుత్వం తరపున కోరడం జరుగుతుందండి. ఇంకా మాకు లోతు పోయిందండి. ఎక్కడ నారు ఊడుతాను, నారు కాపాడుతున్నాను. మహాకంగా కళ్ళ నీళ్ళు వచ్చేస్తుందండి, రక్త చుక్కలు కారుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే మరి వెంటనే తక్షణమే మాపై దయ చూపి వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని మీ ద్వారాగా మీడియా ద్వారాగా మరి ప్రభుత్వం దగ్గర చేరాలని కోరుకుంటున్నామండి.
ఓకే, ఓవర్ స్టూడియో. మరిన్ని వివరాలకు మన తెలుగింటి అబ్బాయి యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతూ ఉండండి.